తెలంగాణ బతుకమ్మ పండుగ సందడి మొదలైంది. ఎంగిలిపూల బతుకమ్మ పండుగను వరంగల్ జిల్లాలో మంత్రి కొండ సురేఖ ఘనంగా ప్రారంభించారు. తీరొక్క పూలతో ఈరోజు అంటే బుధవారం నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ బతుకమ్మ పండుగను మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగానే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నమ్మో ఈ వాడలోన వెలదీలకు పోతే.
మేడం ఇటు రండి.
మేడం, కలెక్టర్ గారు ఇటు జరగండి.
ఇటు రండి.
గడపల్లో పసుపు కుంకుమ పసిపాపై మురవంగా, పందిట్లో మామిడి ఆకు తోరణమై తెరవంగా, సినుకు సినుకు సేను సెలక ఊరి చెరువు వలుగు.
కురవంగా, నవ్వంగా, నిండంగా. ఆ పిల్లలు వెనక తీసుకో.
ఓ చెట్టు గట్టు ఎక్కాలే, కంచె కట్టాలెంకాలే, పువ్వు పువ్వు తెంపి తేవాలే.
మా బతుకమ్మను తాంబాలమ్మ పేర్చి మొక్కాలే, మా బతుకమ్మను బతుకియ్యని దండం పెట్టాలే, మా బతుకమ్మ
గౌరీ బతుకమ్మని గంగా గౌరీ బతుకమ్మని. వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు. వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు, పచ్చని పంటల పల్లెకు, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమ.
కొని మంచిగా బతుకమ్మను తీసుకురావాలని పిల్లలకు పెద్దలకు అందరికీ చెప్పి మంచిగా మనం కూడా ఎక్కడ నుండి వెనకట ఏది లేకున్నా కూడా ఒక డ్రెస్ తోటి అందరం వచ్చి బతుకమ్మను ఆడుకునేటోళ్ళం. ఇప్పుడు అన్ని విధాలా ఉన్నా కూడా పిల్లలు వచ్చి ఆట ఆటలు ఆడతలేరు, ఏం లేదు. కాబట్టి వాళ్ళకు మనం సహకరించి చెప్పాలి, అందరం గుర్తు చేయాలి. మీరు కూడా మేము ఎట్లా ఆడుకున్నామో అట్లా ఆడుకోవాలని పిల్లలకు చెప్పుకోవాలి తల్లిదండ్రులము. ఇదైతే చాలా వరకు పిల్లలు ఇక వచ్చి రాగానే సెల్లులు పట్టుకోవడం కథం ఇదే సరిపోతుంది వాళ్ళకైతే. ఇక కొద్దిసేపు పోయి ఆడుకుందాం చేద్దాం, మంచి మంచి చీరలు అన్ని తెచ్చినా కూడా వాళ్ళు కట్టుకుంటలేరు, చేస్తలేరు.
సంస్కృతి అనేది మర్చిపోతాండ్రు వాళ్ళు.
చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజులు పోయి ఆడుకోవాలి పిల్లలు. ఇదివరకు అసలు అప్పుడు ఏమి లేకున్నా పిల్లలు మనకి ఏమి లేకున్నా కూడా పోయి ఆడుకునేటోళ్ళము. ఎక్కడెక్కడో చె- చెట్ల బండి పోయి తిరిగి పూలు తీసుకొచ్చి పేర్చి పోయి ఆడుకునేటోళ్ళు. ఇప్పుడు అన్ని తల్లిదండ్రులు తెచ్చిచ్చినా వాళ్ళు పోతలేరు. ఆ. ఒక్క డ్రెస్ పిండుకొని అది పట్టుకొని పోయి ఆడుకునేటోళ్ళం. ఇప్పుడు అంత అసలు ఉత్సాహం అనేదే లేదు పిల్లలల్లా. అది మాత్రం తప్పనిసరి వాళ్ళు కూడా కనుక్కోవాలి, మేము ఎందుకు చెప్తాం అనేది
ఓ మాట్లా మీరు మాట్లాడకర్రి.
అర్థం చేసుకోవాలి.